ఈ దినాల్లో ఏ రీతిగా, అందుకే ఆ ఆ తల్లి ఆ యొక్క అద్దె గర్భంలో తయారవుతుందంటే ఆ బిడ్డ తల్లిదండ్రుల యొక్క పోలికలో తల్లిదండ్రుల స్వభావంలో ఉంటారు తప్ప ఏ గర్భములో అయితే ఆ వ్యక్తి ఎదుగుతున్నాడో ఆ యొక్క తల్లి ఆమెకి ఎలాంటి సంబంధము ఉండదు. ఈ శాస్త్రజ్ఞులు చేస్తున్న కార్యము అలాంటిదే ప్రియులారా దేవుడు చేశాడండి. దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఒక ఏం చేశాడు, మరియమ్మ గర్భంలో ఒక శరీర నిర్మాణం చేశాడు. మరియమ్మకి యేసు ప్రభుకి ఏ విషయంలో కూడా సంబంధం లేదు. కేవలం ఆ పిండానికి లేదా ఆ శరీరానికి కావాల్సిన పోషక పదార్థాలు మాత్రం ఏం చేసింది, అందించింది ఎవరు? మరియమ్మ తప్ప ఆమె రక్తముతో కానీ ఇక మిగతా దేనిలో కూడా యేసయ్యకు సంబంధము లేదు. ఈ విషయాన్ని మనం అందరం కూడా బాగా అర్థం చేసుకోవాల్సిన వారమే ఉన్నాము ప్రియమైన పిల్లారా. ఈ విషయాన్ని బాగా మనం అందరము అర్థం చేసుకో. అందుకని అన్నాడు, నాకు చెవులు నిర్మించిన వాడు అంటున్నాడు ఇక్కడ. ప్రియమైన పిల్లారా, చెవులను నిర్మించిన వాడు అంటున్నాడు. అర్థమవుతుంది. కాబట్టి యేసు ప్రభుకి మరియమ్మ యొక్క రక్తానికి ఏ మాత్రం సంబంధం లేదు. శాస్త్రీయంగా సైంటిఫిక్గా కూడా ఇది ప్రూఫ్ ఉన్నది. అదే విషయాన్ని ఇప్పుడు చెప్పడం జరిగిందని. అయితే ప్రియమైన బిల్లారా, అందుకంటున్నాడు యేసు ప్రభు అంటున్నాడు ఇక్కడ, నాకు చెవు నిర్మించిన వాడవు అంటే అర్థము ప్రియులారా ఏంది, నాకు ఒక శరీరమును నిర్మాణము చేసేటివి. అంటే దేవుని ద్వారా ఒక శరీరము నిర్మాణం అవుతుంది మెస్సయ్య కొరకు. నేను ఒక శరీర నిర్మాణములో వస్తాడు అని ఇక్కడ చెప్పని రీతిగానే మనకి హెబ్రీ రాసిన పత్రికలో మనకేం కనబడుతుంది, క్లియర్ గా తెలియపరచబడుతుంది. ఈ విషయాన్ని మనము మర్చిపోకూడదు ప్రియమైన సహోదరి సహోదరులారా.